Delhi versus R R match fans ని థ్రిల్లింగ్ కి గురి చేసింది. ఇరు జట్లు సమజీవులుగా పోటీ పడిన ఈ మ్యాచ్ లో సూపర్ ఓవర్ విజేతను తేల్చేసింది. స్టార్క్ అద్భుత యార్కర్స్ తో రాజస్థాన్ బ్యాటర్స్ ని కంగు తినిపించాడు. చివరి బంతి వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్ లో ఢిల్లీపై పైచేయి సాధించింది. ఈ ఓటమితో రాజస్థాన్ ఏడో స్థానానికి పడిపోగా ఇప్పుడు ఆ జట్టుకు కెప్టెన్ సంజు శాంసన్ గాయం ఇప్పుడు కలవరపెడుతోంది. ఢిల్లీతో జరిగిన ఈ మ్యాచ్లో సంజు రిటైర్డ్ హర్ట్గా మ్యాచ్ మధ్యలోనే వెనుతిరిగాడు. ఈ సంఘటన ఆరో ఓవర్లో చోటు చేసుకుంది. లెగ్ స్పిన్నర్ విప్రాజ్ నిగమ్ వేసిన మొదటి రెండు బంతుల్లో సంజు శాంసన్ ఒక ఫోర్ మరియు ఒక సిక్స్ బాదాడు. అయితే ఆ ఓవర్ మూడో బంతికి సంజు షాట్ ఆడేందుకు ట్రై చేయగా సంజు ఎడమ పక్కటెముకలు పట్టేయడంతో ఇబ్బంది పడ్డాడు. అయితే ఫిజియో అనంతరం బ్యాటింగ్ చేసేందుకు ట్రై చేసినప్పటికీ నొప్పి తీవ్రత ఎక్కువగా ఉండడంతో రిటైర్డ్ హట్గా పెవిలియన్కి చేరుకున్నాడు. ఈ మ్యాచ్లో సంజు శాంసన్ పంతొమ్మిది బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు చేసి అద్భుతంగా ఇన్నింగ్స్ ఇచ్చాడు. కాగా ఓటమి బాధలో ఉన్న ఆ జట్టుకు సంజు గాయం మరింత ఆందోళన పెంచింది. ఈ పరిస్థితుల్లో సంజు తదుపరి మ్యాచెస్కి అందుబాటులో ఉంటాడా లేదా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తాజాగా సంజు హాట్ స్టార్తో మాట్లాడుతూ ఇప్పుడు బాగానే ఉన్నానని, అయితే ఇప్పటికిప్పుడు బ్యాటింగ్ చేసే ఛాన్సెస్ లేవని కుండబద్దలు కొట్టేశాడు. రాజస్థాన్ శనివారం లక్నోతో పోటీ పడనుంది. అంటే రాజస్థాన్కి మరొక రెండు మ్యాచ్ల టైం ఉంది. ఈ గ్యాప్లో అతనికి మైనర్ పరీక్షలు నిర్వహిస్తారు. మరి లక్నోతో జరిగే మ్యాచ్ ద్వారా సంజు శాంసన్ జట్టుతో కలుస్తాడా, డాక్టర్ల సలహా మేరకు రెస్ట్ తీసుకుంటాడా అనేది చూడాలి.